తెలుగురి రామవర్తం అంటే మీరు అడగండి. సంవత్సరాలు బయటికి వెళ్ళినా ఇరవై సంవత్సరాలు చేసి మీ ఆశీర్వాదం కూడా కావాలి అన్నగారు.
మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఈరోజు ముప్పై ఆరో వార్డులో షేక్ మన్సూర్ బీని గెలిపించాలని చెప్పి ఈరోజంతా గడప గడపకు కూడా ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా మా యువ నాయకులు ఫరూక్ ఆధ్వర్యంలో వాళ్ళ తల్లిగారైన ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తుంది.
కొంచెం కిందకన్నా.
ఈరోజు ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనను మరి ఆశీర్వదిస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని ఒక లక్ష్యంతో ముందుకు వస్తున్నట్టు కనపడుతుంది. ఈరోజు మేము పొద్దున్న ఇరవై రెండు ఇరవై మూడు వార్డులు కానీ ఇప్పుడు ముప్పై ఆరో వార్డు తిరిగినప్పుడు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తూ మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆనందంగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పడం చూస్తుంటే ఖచ్చితంగా suryapet muncipality బ్రహ్మాండమైన మెజార్టీతోటి రేపు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఏదైతే గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ పెద్ద ఎత్తున ముఖ్యంగా ఈ వార్డులో కూడా బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఉండి ఏ వ్యక్తిని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు ప్రజలందరూ కూడా దాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వస్తే మాకు న్యాయం జరుగుద్ది, మంచి జరుగుద్దని ఈరోజు కోరుకుంటున్నారు. మా అభ్యర్థులు కూడా ఈరోజు అందరూ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజా సేవ చేస్తూ ముందుకు వస్తున్న వ్యక్తులు ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదంతో రేపు మున్సిపాలిటీని గెలవబోతున్నామని కూడా తెలియజేస్తూ ఈ ముప్పై ఆరో వార్డులో అందరూ కూడా షేక్ మన్సూర్ బీని పెద్ద మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నలభై ఐదు వార్డుల వరకు వచ్చే అవకాశం ఉంది. మరి నలభై వార్డులు గెలవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా నలభై వార్డులు గెలవడానికి ప్రయత్నం చేస్తాం.